నమస్కారం అండి. నా పేరు శ్రీలత. నేను chief clinical nutritionist, Max Cure Hospitals, Madhapur. ఇవాళ మనము జెస్టేషనల్ diabetes డయట్ గురించి తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఈ జెస్టేషనల్ diabetes అనేది ప్రెగ్నెంట్ విమెన్కి షుగర్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో దీనికి కారణం ఏంటంటే ప్రెగ్నెన్సీలో మనకి డెవలప్ అయ్యే ప్లాసెంటా, ఈ ప్లాసెంటా హార్మోన్స్తో మనకి షుగర్స్ అనేవి ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట. సో వన్స్ ఆ ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయిన తర్వాత ఆ షుగర్స్ మోస్ట్లీ కంట్రోల్లోకి అయ్యే chances ninety to ninety nine percent ఉంటాయి అన్నమాట. ఎవరో ఒక్కరు కన్సిస్టెంట్గా డయాబెటిక్గా మిగిలిపోతారు, but most of the cases diabetes అనేది నార్మల్కి వచ్చేస్తుంది. సో ఈ ప్రెగ్నెన్సీ అప్పుడు ఈ షుగర్ రావడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. దీన్ని ఇన్సులిన్తో కానీ ట్యాబ్లెట్స్తో కానీ కంట్రోల్ చేస్తారు. ముఖ్యంగా ఇన్సులిన్తోనే మేనేజ్ చేస్తారనమాట. సో వీళ్ళకి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వకూడదు, బేబీ వెయిట్ గెయిన్ అవ్వాలి, తర్వాత షుగర్స్ కంట్రోల్లో ఉండాలి అనమాట. సో వీళ్ళకి మనలాగా డైట్ పూటకొకసారి అలా తీసుకుంటే గనక షుగర్స్ వెంటనే షూట్ అవుతాయి అన్నమాట. ముఖ్యంగా వీళ్ళు ఒకేసారి తీసుకోకుండా ఒక ఆహారాన్ని అనేది దాన్ని స్ప్లిట్ చేయాలన్నమాట. స్ప్లిట్ మీల్ ప్యాటర్న్ అంటారు దీన్ని. సో బ్రేక్ఫాస్ట్ని రెండు సార్లుగా తీసుకోవడం, లంచ్ని రెండు సార్లుగా తీసుకోవడం, అలాగే డిన్నర్ని కూడా. సో వీళ్ళకి మధ్య మధ్యలో healthy, మంచి fibre rich, protein rich, mineral rich snacks ఏవైనా ఉంటే ఇస్తే కనుక వీళ్ళకి మంచి రిజల్ట్స్ కనబడతాయి. అలాగే షుగర్స్ అన్కంట్రోల్డ్ అవుతే కనుక బేబీ గ్రోత్ ఉండదు, స్టిల్ బర్త్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో మనము మంచిగా షుగర్స్ని కంట్రోల్ చేయాలంటే నేను చెప్పినట్టు స్ప్లిట్ మీల్ ప్యాటర్న్గా చేసుకోవాలి. ముఖ్యంగా diabetes ఉండే ప్రెగ్నెంట్ లేడీకి రిక్వైర్మెంట్ అనేది నార్మల్ ప్రెగ్నెంట్ లేడీ లాగే సేమ్ ఉంటుంది. వీళ్ళకి ఏంటంటే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ, కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ సగటుగా అవసరం ఉంటుందన్నమాట అడిషనల్గా. So suppose sixty grams normal లేడీకి అవసరమైతే ప్రెగ్నెన్సీలో eighty five grams, seventy five grams వాళ్ళ ఎత్తు బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ పెరుగుతుందన్నమాట. అలాగే వీళ్ళకి కాల్షియము, ఐరన్ కంటెంట్ కూడా చాలా అవసరం. సో బేబీ స్కెలిటల్ సిస్టమ్, ఎముకలు బాగా పెరగాలి, తర్వాత బేబీకి గ్రోత్ ఉండాలి అంటే ముఖ్యంగా కావాల్సింది ఫోలిక్ యాసిడ్ అనమాట. ఈ ఫోలేట్ మనకి డైట్లో ఆకుకూరల్లో, కూరగాయల్లో బాగా లభిస్తుంది. ఇవి తీసుకుంటే కనుక అల్టిమేట్లీ ఫీటస్ వెయిట్ గెయిన్ అనేది బాగా ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు తీసుకోవచ్చు. కాకపోతే దుంపల్ని కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి. ముఖ్యంగా బంగాళదుంపలో మనకు వచ్చే వైటమిన్స్ ఏమీ ఉండవు, ఉట్టి పిండి పదార్థం కార్బోహైడ్రేటే వస్తుంది. క్యాలరీ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది, గ్లైసిమిక్ ఇండెక్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి బంగాళదుంపల పైన ఉండే పీల్ తొనలోనే మనకి కొంచెం పొటాషియం దొరుకుతుంది అనమాట. సో మనకి ఎట్లాంటి న్యూట్రిషనల్ ఇంపార్టెన్స్ అంటూ మనకి బంగాళదుంపలు లేదు. సో టేస్ట్ కోసమే తినడం. సో ఎప్పుడైనా ఒకసారి ఏదైనా పులావ్లో, మిక్స్ వెజ్ సబ్జీలో కొంచెం వేస్తే నష్టం లేదు, తీసుకోకపోతే మనకి లాభమే ఉంటుందన్నమాట.
అలాగే కంద కూడా అంతే, కొన్ని వైటమిన్స్ మినరల్స్ మైనర్ రేషియోలో ఉంటాయి. సో మనకి ప్రెగ్నెన్సీలో ఇంపార్టెంట్ ఏంటంటే షుగర్స్ కంట్రోల్. సో అలాంటప్పుడు మనం ఇవి తీసుకోకపోతే మనకి నష్టం ఏమీ జరగదు. అలాగే మనకి క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఉంటాయి. వీటిలో కొంచెం షుగర్ కంటెంట్, ఫ్రక్టోజ్ ఉన్నా కూడా మనకి మంచి వైటమిన్స్, మినరల్స్ లభిస్తాయి అన్నమాట. అలాగే సాల్యుబుల్ ఫైబర్ కంటెంట్ కూడా చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా ఇందులో బీటా క్యారోటీన్ అనేది బాగా లభిస్తుంది మనకి. ప్రెగ్నెంట్ లేడీకి వైటమిన్ ఏ అనేది బాగా అవసరం అన్నమాట. సో క్యారెట్స్ తీసుకోవచ్చు. బీటా క్యారోటీన్లో మనకి బీట్రూట్లో యాంథోసియానిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ లభిస్తాయి. సో అది కూడా వాళ్ళు తీసుకోవచ్చు. కాకపోతే క్వాంటిటీ అనేది మనం కొంచెం రెస్ట్రిక్షన్లో ఉంచుకోవాలి. సో వంద గ్రాములు సరిపోతుందన్నమాట వాళ్ళకి రోజు మొత్తంలో. అలాగే అన్ని రకాల ఆకుకూరలు, ముఖ్యంగా ఆకుకూరల్లో ముదురు ఆకుపచ్చగా ఉండే ఆకుకూరలు వీళ్ళు తీసుకోవాలన్నమాట. ఆకుకూరకు మనం పేరు చెప్పని అవసరం లేదు, ప్రతి ఒక్క ఆకుకూర అనేది తీసుకోవచ్చు. సో ఒకే రకమైన ఆకు కాకుండా ఆ ఆకుకూరల్ని మార్చుతూ ఉండాలి. ముఖ్యంగా గోంగూర కానీ, తర్వాత ముదురు ఆకుపచ్చలో ఉండే గంగబయలు కూర కానీ, తర్వాత మునగాకు కానీ, ఉల్లికాడలు కానీ, పుదీనా కానీ, వీటిలో beta carotene, iron content, folic acid చాలా సమృద్ధిగా లభిస్తాయి. అలాగే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే పాలకూర కానీ తోటకూర కానీ ఈ రెండు ఆకుకూరలే వాడుతూ ఉంటారు. ఇవి చాలా ఫేమస్. సో అలా కాకుండా ప్రతి ఒక్క ఆకుకూరని అన్ని ఆకుకూరలు కలిపేసి కానీ అలా చేయడం చాలా మంచిది. సో పప్పులో వేసి చేసుకున్నా కూడా నష్టం లేదు. కాకపోతే మనం చేసుకునే ఆకుకూర పప్పు అనేది పసుపు రంగులో ఉండకూడదు. మనం వేసే ఆకు ఎంత ముదురాకులో ఉంటుందో పచ్చగా, మనం చేసిన పప్పు కూడా అంత పచ్చగా ఉండాలి. సో అప్పుడు మన శరీరానికి కావలసిన బీటా క్యారోటీన్ కానీ, ఫోలిక్ యాసిడ్ కానీ, ఐరన్, కాల్షియం అనేది సమృద్ధిగా లభిస్తుందన్నమాట. సో ప్రెగ్నెన్సీలో ఇలాంటి న్యూట్రియంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మదర్స్కి కావాల్సిన మెటర్నల్ స్టోర్స్కి, ఫీటస్ డెవలప్మెంట్కి ఇవి బాగా హెల్ప్ చేస్తాయి అన్నమాట. అలాగే పళ్ళు, అన్ని రకాల పళ్ళు తీసుకోవచ్చు. diabetes ఉన్నవాళ్ళు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే తీపిగా ఉండే పండు అంటే అరటి పండు, ద్రాక్ష, సపోటా, మామిడి, పనస, సీతాఫలం, వీటిలో కొంచెం షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే దీని గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది కాస్త ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి తీసుకునేటప్పుడు ఏంటంటే మనం క్వాంటిటీ జాగ్రత్తగా తీసుకోవాలి. ఒక హండ్రెడ్ నుండి one fifty grams per day తీసుకుంటే నష్టం లేదు. సో ఇవి సీజన్గా వస్తాయి కాబట్టి వారంలో ఒకటి రెండు సార్లు తీసుకుంటే మనకి నష్టం లేదు. ముఖ్యంగా మనకి కావలసిన వైటమిన్స్, మినరల్స్, ఫైబర్, మాయిశ్చర్ అనేది మనకి ఫ్రూట్స్లో లభిస్తుంది. సో ఇవి అవాయిడ్ చేయాల్సిన అవసరం అంటూ లేదు. కాకపోతే పండు తీసుకునేటప్పుడు దూరగా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, సీజన్గా వచ్చేవి, లోకల్గా దొరికేవి తీసుకుంటే మంచిది. సో జామ కానీ, బొప్పాయి కానీ, కమల, బత్తాయి, దానిమ్మ, పుచ్చపండు, దోసపండు, అల్లనేరేడు, రేగిపళ్ళు, ఇలాంటి ప్రతి ఒక్క పండు తీసుకోవచ్చు. కనీసం వంద నుండి నూట యాభై గ్రాములు. కాకపోతే వాటిని పీల్ చేయకూడదు, తొన తీసేయకుండా తొక్కతో పాటు తీసుకుంటే ఫ్రూట్స్ చాలా బెనిఫిట్ అవుతుంది.
అలాగే ప్రెగ్నెంట్ విమెన్లో కనీసము అర కేజీ కూరగాయ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. దీన్ని సాలడ్ రూపంలో కానీ, కూరగాయ రూపంలో కానీ, చట్నీ రూపంలో లేదు సూప్స్ రూపంలో తీసుకోవచ్చు అనమాట. కాకపోతే ఎక్కువ నూనె వేసి వేపుళ్ళు చేయడం కానీ, డీప్ ఫ్రైడ్ చేయడం కానీ అవాయిడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే మనము గింజ ధాన్యాలు మోస్ట్ ఇంపార్టెంట్ diabetes లో. సో బ్రౌన్ రైస్ కానీ, జొన్నలు కానీ, గోధుమలు, సజ్జలు, కొర్రలు ఇలాంటి ఎటువంటి గింజ ధాన్యం తీసుకున్నా నష్టం లేదు. కాకపోతే నేను చెప్పినట్టు ఒక్క భోజనాన్ని ఆర్ ఒక్క మీల్ని టూ టైమ్స్గా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళు సపోజ్ వాళ్ళకి ఎత్తు ప్రకారంగా మూడు ఫుల్కాలు అలౌడ్ ఉందనుకోండి. సో ఒక వన్ అండ్ హాఫ్ ఫుల్కా మనం ట్వెల్వ్ ఓ క్లాక్కి తీసుకొని తర్వాత టూ టూ థర్టీకి ఇంకొక one and half phulka. So big katori of vegetable, big katori of dal అలా తీసుకోవాలి, డబల్ చేసి తీసుకోవాలి. సో ప్రెగ్నెంట్ విమెన్కి ప్రతిరోజు ఒక కోడిగుడ్డు వేస్తే చాలా మంచిది. అందులో రెండు మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. మనకి కోడిగుడ్డులో వైటమిన్ సి తప్పితే మిగతా అన్ని వైటమిన్స్, మినరల్స్ లభిస్తాయి. చాలామందిలో అపోహ ఉంటుంది ఏంటంటే ఇందులో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని. కొలెస్ట్రాల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, కాకపోతే ప్రెగ్నెన్సీ డిమాండ్స్ కూడా మనకి అలాగే ఉంటాయి కాబట్టి సో ప్రతిరోజు ఒక కోడిగుడ్డు ఉడికించిస్తే నష్టం ఏమీ లేదు, చాలా health బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా కోడిగుడ్డులో మనకి ఇరవై వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి అన్నమాట. అలాగే వీళ్ళకి పాలు, పాల ఉత్పత్తులు చాలా ఇంపార్టెంట్. సో మదర్ బోన్స్ తర్వాత ఫీటస్ స్కెలెటల్ సిస్టమ్ డెవలప్ అవ్వడానికి ప్రతిరోజు కనీసం ఒక ఆరు ఆరు వందల నుండి ఐదు వందల ఎంఎల్ పాలు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అధిక బరువు ఉన్న వాళ్ళు వెన్న తీసేసిన పాలు, నార్మల్గా వెయిట్ ఉన్న వాళ్ళు toned, double toned milk and milk products ఖచ్చితంగా ఇచ్చేలాగా చూసుకోవాలన్నమాట. సో నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్ని మనము స్నాక్ లాగా ఇవ్వచ్చు. బాదాం కానీ, పిస్తా, అక్రోట్, వేరుశెనగకాయ వీటిని నీట్గా కడిగేసి కానీ నానబెట్టేసి కానీ వీళ్ళకి కొన్ని ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ ఆల్టర్నేట్ డేస్ కానీ తక్కువ బరువు ఉన్న వాళ్ళకి ప్రతిరోజు ఇస్తే కూడా నష్టం లేదనమాట. తర్వాత వచ్చేసి ఉప్పు కాస్త జాగ్రత్తగా వాడుకోవాలి. ఒక టీ స్పూన్ కన్నా కాస్త తగ్గించి వాడుకోవాల్సి ఉంటుంది. వీళ్ళకి నూనె అన్ని రకాలు వాడుకోవచ్చు, కాకపోతే నూనెని మార్చి వాడుకోవాలన్నమాట. కనీసం రోజుకి ఐదు నుండి ఆరు చెంచాల నూనె కానీ నెయ్యి కానీ ఏ రూపంలోనైనా వాడుకోవచ్చు. కాకపోతే నూనెలు మార్చాలి, ఎక్కువ నూనె తీసుకోకుండా చూసుకోవాలన్నమాట. వీళ్ళలో పొట్ట పైకి పెరిగినా కొద్దిగా యూట్రస్ పుష్ అయినా కొద్దిగా కాన్స్టిపేషన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఇండైజెషన్ కానీ యాసిడ్ రిఫ్లెక్స్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఆయిల్ని కాస్త చూసి వాడుకోవాలి. సో వీళ్ళు బేకరీ ప్రోడక్ట్స్ని ఖచ్చితంగా మానేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే దీంట్లో సాల్ట్, షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటాయి. తర్వాతను Carbohydrate content, simple carbohydrates, refined carbohydrate content ఎక్కువగా ఉంటుంది. ఇవి తీసుకున్న వెంటనే షుగర్స్ పెరిగిపోతాయి అన్నమాట. సో వీళ్ళకి మొలకేసిన గింజలు కానీ, ఉడికించిన గుగ్గిళ్ళు కానీ, బట్టీలో ఆడించిన శనగలు కానీ, నట్స్ ఏవైనా రోస్టెడ్ నట్స్ కానీ, లేదు సోక్డ్ నట్స్ కానీ, లేదు ఒక గ్లాస్ రాగి జావ కానీ, ఒక కోడిగుడ్డు ఉడికించి ఇవ్వడం కానీ, సీజన్గా వచ్చే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఒక్కొక్క టోరీలో ఇవ్వడం కానీ, ఇలాంటి స్నాక్స్ ఏవి ఇచ్చినా కూడా వీళ్ళకి చాలా healthy. అలాగే మనకి ఒక సోయా నట్గెట్స్ కానీ, సోయా గ్రాన్యూల్స్ని కానీ ఉడికించి కాస్త తిరగమాతేసి వాళ్ళకి స్నాక్ లాగా ఇవ్వచ్చు. సో ఇలాంటి ఎటువంటి స్నాక్నైనా వాళ్ళకి టూ త్రీ టైమ్స్ ఇస్తే గనక షుగర్స్ చాలా కంట్రోల్లో ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే పెద్దగా ఒకే మీల్స్ మాత్రం ఇవ్వకుండా ఆహారాన్ని స్ప్లిట్ చేస్తూ స్నాక్స్ని మధ్య మధ్యలో ఇస్తే గనక వాళ్ళ షుగర్స్ బాగా కంట్రోల్లో ఉండి బేబీ అవుట్కమ్ అనేది, ప్రెగ్నెన్సీ అవుట్కమ్ అనేది, బేబీ వెయిట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. సో ఈ జాగ్రత్తలు జెస్టేషనల్ diabetes లో తీసుకోవాల్సినవి.